Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని గౌరారం దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇక్కడ మనకు ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అనేది సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి 1 ఎకరా 5 గుంటల వరకు మనకు సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. చుట్టూ ఏదైతే ఫ్రీ కాస్టింగ్ వేసి కనిపించడం జరుగుతుందో ఇదే ల్యాండ్ మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే మనకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. RRR అనేది 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ORR అనేది మనకు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి JBS అనేది 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. కొండపోచమ్మ సాగర్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి ఈ సరౌండింగ్ ఏరియాలో ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. చుట్టూ కూడా మనకు ఫామ్ హౌస్లు కూడా కన్స్ట్రక్షన్ దశలో అయితే ఉండడం అయితే జరిగింది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఫామ్ హౌస్ నిర్మించాలనుకున్న, ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.